చాలా సిగ్గుపడాల్సిన విషయం ఇవాళ కాంగ్రెస్ ఉందంటే ప్రజల కోసం పనిచేస్తలేదు కమిషన్ల కోసం కాంట్రాక్టర్ల కోసం మాత్రమే పనిచేస్తున్నది నిజంగా తెలంగాణ పౌరుషం చూపించాల్సినటువంటి సమయం వచ్చింది రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి సమయం వచ్చింది మీరు కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చే ముందు తొంభై శాతం పంప్ హౌజ్లు కట్టినటువంటి కాంట్రాక్టర్ని ఎందుకు ఇచ్చిపెట్టినరో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అంటే ఇది కేవలం కుట్ర అన్న విషయం ప్రజలకు అర్థమవుతుందన్న సందర్భాన్ని తెలియజేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ ఇట్లా తెలంగాణకు ద్రోహం చేస్తుంటే బీజేపీ పార్టీ ఏం చేస్తుంది ఎందుకు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటిది చంద్రబాబు నాయుడు మీద ఆధారపడే కేంద్రంలో వాళ్ళ అధికారంలో ఉన్నారు అందుకని చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు ద్రోహం చేసి జలదోపిడి చేసుకుంటుంటే కూడా కిషన్ రెడ్డి గారు ఒక్క మాట మాట్లాడరు బండి సంజయ్ గారు ఒక్క మాట మాట్లాడరు ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఎనిమిది రూపాయలు కూడా మనకు బడ్జెట్ లేకపోతే మాట్లాడేటటువంటి ధైర్యం లేదు బీజేపీ పార్టీల ఒకడే ఒకడు తెలంగాణ బిడ్డ ఈటెల రాజేంద్ర ఉన్నాడు మరి ఆయన మాట్లాడతాడేమో అని నేను అనుకున్నా కానీ గోదావరి నీళ్లు అక్రమంగా చంద్రబాబు నాయుడు గారు తరలించకపోతుంటే ఈటల రాజేంద్ర కూడా మాట్లాడలే అన్న రాజేంద్రన్న తెలంగాణ ఆడబిడ్డల తరఫున తెలంగాణ రైతుల తరఫున తెలంగాణ జాగృతి తరఫున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఆనాడు ఉద్యమంలో మనం ఏమన్నాం బీజేపీ నాయకులు పదవుల కోసం పెదవులు మూసుకొని ఉన్నారని చెప్పినాం ఇవాళ మీరు దయచేసి ఆ అపవాదు తెచ్చుకోకండి మీరు పార్లమెంటు మెంబర్ గా ఉన్నారు మీరు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్ట్ ని ఆపండి గోదావరి పెన్న లింకేజ్ మీరు తుపాకుల గూడెం దగ్గర నుంచి తెలంగాణ నుండే పెట్టాలనేటటువంటి డిమాండ్ ఈటెల రాజేందర్ గారు ప్రత్యేకంగా బాధ్యత తీసుకోవాలని తెలంగాణ జాగృతి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్కి లక్ష పదిహేను వేల కోట్ల అనుమతులు ఉన్నాయి సిడబ్ల్యూసీ నుంచి అన్ని రకాల అనుమతులు ఉన్నాయి పర్యావరణ అనుమతులు ఉన్నాయి ఖచ్చితంగా కాళేశ్వరానికి